మానవ ధర్మం అనుసరించి వస్తున్నాం. అందుకనే కలిలో దేవతార్చనకి దేవ గుడికి వెళ్ళినప్పుడు పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం నరకాద్ఘోరాత్ అనే వాక్యాలు కలియుగంలో మనుషులకి దైవ సన్నిధిలో చెప్పుకునే వాక్యాలుగా ఏర్పడ్డాయి. అట్టి స్థితిలోనే రావడం, అలా ఉన్నానని అనుకోవడం, దానివల్ల పాపక్షయం అవుతుంది. ఈశ్వర సన్నిధిలో నేను పాపం చేసిన వాడిని పాపాత్మ పాప అనడం వేదాంతులు ఒప్పుకుంటారా? ఈశ్వరుడు బ్రహ్మ వస్తే కదా దేవత, లోపల జీవాత్మ బ్రహ్మే అంటుంటే పాపాత్మ ఇంత ఒప్పుకోరు. కానీ మానవ ధర్మం ఒకటి ఉంది, మనుషులుగానే మనం మొక్కుకుంటాం, దండం పెట్టుకుంటాం, అలా వచ్చాం. మనలో కొందరికి చాలా దోషాలతో ఉన్నవాళ్ళు ఉన్నారు, అర్హత లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఉంటే మానవ ధర్మం ఒకటి ఉంది, దాన్ని అనుసరించి అందరూ రావడానికి అర్హత మనకి మనం ఆరోపించుకుని ఇక్కడికి వచ్చాం. నా సంకల్పం ఈ నూట యాభై మందితో రావడం కాదు, పదిహేను లక్షల మందితో రావడం నా సంకల్పం. I would like to be accompanied by fifteen lakhs of people, not hundred fifty. That is what I want to represent before the Lord. నా అంత లార్జెస్ట్ గృహస్థ ఇంకొకటి సాధారణంగా ఉండడు. మీరందరూ గృహస్థులు అంటే ఐదుగురు ఆరుగురు గృహస్థులు అనుకుంటారు, అలా ఏమీ కాదు. గృహస్థ ధర్మంలో మానవ ధర్మంలో నాకు విరాగం కాదు, రాగం ఉంది. అదే నా అర్హత భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి. గృహస్థగానే పెడతాను. I'm a grihastha, I'm a householder. Not like any one of you has about six or ten people in the house. I gave you my number. With that I, but ఎలా, how to, what to ask for? ఈ భారతదేశంలో భారతీయత, దేశభక్తి, త్యాగము, దానము, ఉత్తమమైన గుణములు, లక్షణములు ఉన్నది ఇంకొకరికి ఇచ్చి ఇవ్వడంలో సంతోషం. ఈ మంచి గుణములు రావాలని కోరుకోవడం కోసం ముందర మా అందరికీ ఎలాగున్నా మా అందరికీ మోక్షం ఇవ్వమని అడగడానికి మనకి ధర్మం పూర్తిగా ఒప్పదు. భగవంతుడి దగ్గర వెళ్ళి అడగవలసింది, నీ దయకు ముందర పాత్రులు కావాలి, నీవు మోక్ష ప్రదాతవు, నీవు మోక్షం ఇవ్వడానికి మమ్మల్ని అర్హులు అర్హులను ముందర చెయ్యి, అర్హత మాకు ప్రసాదించు, తర్వాత మాకు ఇయ్యి. లేకపోతే నీకు అనర్హుడైనా నీకు ఇచ్చేటట్టయితే నీ వెనకాల రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ మాట ఏంటని అడుగుతారు. పాపాలు చేస్తున్నాం, తప్పులు చేస్తున్నాం.